అండి అందరికీ. దేవుని మహాకృపని బట్టి అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. అయితే దేవుడు ఈ క్షణం మనతో మాట్లాడాలనుకుంటున్న మాట కీడు వెనుక మేలు. అంటే ఈ లోకంలో మనుషులుగా మనం బ్రతుకుతున్నప్పుడు మన జీవితంలో ఏదో ఒక దారి నుంచి కీడులు అయితే జరుగుతుంటాయండి. అంటే అది మన ఇంట్లో వాళ్ళ ద్వారా కావచ్చు, బయటి వాళ్ళ ద్వారా కావచ్చు, మన పనిచేసే ప్లేస్లో కావచ్చు, ఏదో ఒక విధము చేత మన జీవితంలో ఎన్నో కీడులను మనం అనుభవిస్తుంటామండి. అయితే ఆ కీడును బట్టి మనం ఎక్కడ కూడా కృంగిపోవద్దండి. దేవుడు అదే మీతో చెప్పాలనుకుంటున్నాడు. అంటే మన జీవితంలో ఏదో జరిగింది, ఎవరి ద్వారానో వాళ్ళు మనకి ఇట్లా హాని చేశారో లేకపోతే కీడు చేశారని కృంగిపోవద్దండి. ఎందుకంటే మనము దేవుని మీద ఆధారపడి ఉన్నాము. మనకి ఎన్ని బాధలు శ్రమలు వచ్చినా లేకపోతే వేరే ద్వారా మనం హింసించబడినా కూడా మనకి అన్యులకి మనకున్న తేడా ఏంటి అని అంటే మనము దేవుని మీద ఆధారపడతాం కాబట్టి. సర్వశక్తుడైన దేవుడు నిజంగా చాలా శక్తిమంతుడు. ఆయన మీద మనం ఆధారపడతాం కాబట్టి మనకి ఎన్ని కీడులు వచ్చినా లేకపోతే ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మనం ఎక్కడ కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకి ప్రతిదానికి సమాధానం ఇచ్చే సమాధానకర్తని మనం ఆరాధిస్తున్నాము. కాబట్టి ఈ క్షణం దేవుడు మీతో అదే మాట్లాడాలనుకుంటున్నాడు. అయితే నేను ఈ సిచ్యువేషన్లో మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను అనమాట. అయితే కొందరు ఎలా ఉంటారంటే, సొంత నా ఇంట్లో వాళ్ళు నన్ను మోసం చేశారు, సొంత నేను నమ్మిన నా ఫ్రెండ్సే నన్ను మోసం చేశారు, నేను ఎంతో వీళ్ళని నమ్మిన, వీళ్ళని నమ్మి వీళ్ళకి నా పర్సనల్స్ అన్నీ కూడా నేను షేర్ చేసుకున్నాను, అయినా కూడా వీళ్ళు నన్ను మోసం చేశారు, నేను వీళ్ళని నమ్మి ఏదో ఒక విషయం చెప్తే దాని గురించి వీళ్ళు నన్ను మొత్తము నా గురించి మొత్తం వీళ్ళు బయట ఇష్టానుసారంగా మాట్లాడారు, లేకపోతే ఏదో హాని తలపెట్టే క్రియలు నా జీవితంలో వీరు చేశారని చాలామంది బాధపడుతుంటారు. అయితే ఈ క్షణం నేను వాళ్ళ గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే యోసేపును సొంత కుటుంబమే, అంటే సొంత అన్నదమ్ములే వాళ్ళందరూ యోసేపుకు వచ్చిన ఒక కలని వాళ్ళ అన్నలతో తను చెప్పడం వలన వాళ్ళకి కోపం వచ్చి తన యోసేపును యాక్చువల్గా వాళ్ళు చంపాలనుకుంటారు. కానీ చంపకుండా వేరే దేశానికి యోసేపుని అమ్మివేసినప్పుడు యోసేపు కూడా ఎంత బాధపడి ఉంటాడు కదండి. కానీ యోసేపు అక్కడ నేను నన్ను అన్నలు అమ్మివేశారని ఎక్కడ చెప్పలేదు, నేను తప్పిపోయాను అని అనుకొని ఉంటాడనమాట. అయితే యోసేపు ఇక్కడ చూసుకుంటే చాలా నీతిగా బతికాడండి. చాలామంది మనం కూడా అలాగే అనుకుంటాం కదా, నేను చాలా నీతిగా బతికిన, న్యాయంగా బతికిన, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ శ్రమలు, దేవుడు ఎందుకు నా జీవితంలో ఇవి అవ్వడానికి ఆహ్వానిస్తున్నాడని చెప్పి చాలామంది అనుకుంటాడు. కానీ అదేవిధంగా యోసేపు కూడా చాలా నీతిగా బతికిన వాడండి. అయితే యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు తన భార్య యోసేపు మీద ఇష్టపడి తనని ఎలాగైనా కానీ దక్కించుకోవాలని చెప్పి ఒకానొక సమయంలో ఎవ్వరు లేని సమయం చూసి యోసేపును అంటది, మన ఇద్దరం కలిసి పాపం చేద్దామని చెప్పి. కానీ యోసేపు అక్కడ కూడా ఒప్పుకోలేదండి. ఎందుకనంటే అక్కడ ఎవరు లేరు, ఒకవేళ యోసేపు ఒప్పుకొనొచ్చు, పాపం చెయ్యొచ్చు, ఎవరు చూడట్లేరు కదా అని చెప్పి. కానీ యోసేపు ఒప్పుకోలేదు. ఎందుకంటే యోసేపు నీతిగా బతికిన వాడు, దేవునికి భయపడేవాడు. ఎందుకంటే తనకి తెలుసు దేవుడు చూస్తున్నాడు అని చెప్పి. అక్కడ ఆమె చేతుల నుంచి తప్పించుకొని మరి తను వచ్చేస్తాడు. కానీ అయినా కూడా తను అంత నీతిగా అక్కడి నుంచి తను తప్పించుకున్నా కూడా పోతీఫరు భార్య యోసేపే తనని ఏదో చేయాలనుకుంటున్నాడని చెప్పి అందరినీ నమ్మించి తనని చెరసాలలో వేయిస్తుంది కదండి. తను అప్పుడు ఎంత బాధపడి ఉంటాడు. ఎందుకనంటే నేను తప్పే చేయలేదు, నేను నీతిగా ఉన్నా, న్యాయంగా ఉన్నా, తనే తప్పు చేయాలనుకున్నా కూడా నేను వద్దని చెప్పి అక్కడి నుంచి వచ్చేసానని చెప్పి తను ఎంత బాధపడి ఉంటాడు. కానీ ఆ క్షణం తను అలా అనుకున్నా కూడా కానీ దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం యోసేపు మీద వేరుగా ఉంది. కాబట్టి అక్కడ దేవుడు కూడా ఏమీ మాట్లాడలేదు. తనకంత అన్యాయం జరిగినా కూడా ఏమీ మాట్లాడలేదు. తన జీవితంలో యోసేపు అనుభవించాల్సిన కీడులు, శ్రమలు అన్నీ అనుభవించిన తర్వాతనే యోసేపును దేవుడు బహుగా హెచ్చించాడు. మీకు తెలిసిన విషయమే. ఎక్కడైతే తను అవమానపరచబడ్డాడో అక్కడే దేవుడు తనని హెచ్చించాడండి. ఒకానొక సమయంలో తనకి ఏదైతే కల వచ్చిందో 11 పన్నాలు నా ముందు సాష్టాంగ నమస్కారం చేస్తుందని, అదే వాగ్దానం దేవుడు యోసేపు జీవితంలో నెరవేర్చి చూయించాడు. వాళ్ళ అన్నలు కూడా తర్వాత అదే అనుకుంటారు, అంటే మా తమ్ముడు ఒకప్పుడు చెప్పింది నిజమే, అది నిజంగా దేవుడు తన జీవితంలో ఈ క్షణము ఈ సిచ్యువేషన్లో జరిగించాడు అని చెప్పి వాళ్ళు కూడా దాన్ని అంగీకరిస్తారనమాట. ఏదైతే తన తమ్ముడు ఒకానొకప్పుడు వాళ్ళకి చెప్పాడు. నేను కూడా అదే అంటున్నానండి. ఇప్పుడు ఈ క్షణం మీతోని ఏంటి అని అంటే, మీరు నీతిగా బతకొచ్చు, న్యాయంగా బతకొచ్చు, అయినా కూడా కొన్నిసార్లు శ్రమలు, బాధలు, కీడులు మన జీవితంలో జరుగుతాయి. జరిగిన దానిని బట్టి మీరు ఎక్కడ కూడా దేవుని ఏమంటారు అనుమానించాల్సిన అవసరం లేదు. అంటే నేను ఇంత నీతిగా న్యాయంగా బతికినా కూడా దేవుడు నా జీవితంలో ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, ఎందుకు కార్యం చేయట్లేదు, ఎందుకు నా జీవితంలో ఈ శ్రమలను, కీడులను, బాధలని నా జీవితంలో ఎందుకు రాణిస్తున్నాడు, దేవుడు వాటిని నా జీవితంలో లేకుండా తొలగించవచ్చు కదా అని అనుకుంటారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఏంటి అని అంటే ఒక్కొక్కసారి దేవుడు మీ విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తాడండి. అంటే మీరు విశ్వాసంగా దేవుని నిజంగా నమ్ముతున్నారా, లేకపోతే అవిశ్వాసంతో ఉన్నారా, అల్ప విశ్వాసంతో ఉన్నారా? ఎందుకనంటే కొందరు చాలామంది ఎలా ఉంటారు అని అంటే, దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, వాళ్ళ జీవితం సమాధానంగా ఉన్నప్పుడు, సాఫీగా సాగుతున్నప్పుడు దేవుడు మంచివాడే, న్యాయవంతుడే, దేవుడు మాకు అన్నీ ఇస్తున్నాడు అనుకుంటాడు. కానీ ఒక్కసారి పరిస్థితులు కనుక రివర్స్ అవుతే మాత్రం వాళ్ళు తట్టుకోలేరండి అసలు. ఎలా అనంటే దేవుని ఆరాధించరు, దేవుని ప్రార్థించరు, దేవుని దగ్గరికి సన్నిధికి వెళ్ళరు, దేవుడే లేడు, దేవుడు కనుక ఉండుంటే నా జీవితంలో ఇలా ఎందుకు జరుగుతుంది, నేను ఇంత మంచిగా బతికినా, ఇంత న్యాయంగా నీతిగా ఉన్నా, అయినా కూడా నా జీవితంలో ఎందుకు ఈ శ్రమలు బాధలు అని చెప్పి ఎంతో కృంగిపోతారండి. అయితే నేనేమంటున్నా అంటే కొందరు కొందరు చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారండి. అలాంటి వారి జీవితంలో దేవుడు వాళ్ళని చాలా స్ట్రాంగ్గా, బలంగా వారిని, అంటే వారి జీవితంలో అలా ఉంటే, వారు అంత సెన్సిటివ్గా ఉంటే పని చేయరు. రేపు పొద్దున నా నిమిత్తం ఏదైనా నా చిత్తం వారి జీవితాలలో నేను నెరవేర్చాలనుకుంటే వీళ్ళు ఇలా ఉంటే అది జరగని పని అనుకుంటే కనుక దేవుడే ఒక్కొక్కసారి మీ జీవితంలో కష్టాలను కానీ బాధలను కానీ కల్పిస్తాడు. ఎందుకంటే వాటి ద్వారా నువ్వు బలపరచబడతావు. అంటే దేవునిలో నీ విశ్వాసం ఇంకా అధికపరచబడుతుంది. నువ్వు దేవుని యందు ఇంకా నిరీక్షణ కలిగి ప్రార్థిస్తావు, దేవునికి దగ్గరగా ఉంటావు. ఇట్లా రెండు దారులు ఉంటాయండి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా బాధ వచ్చినా, లేకపోతే వేదన వచ్చినా, కీడు వచ్చినా కూడా ఎక్కడ కూడా కృంగిపోవద్దండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టే దేవుడు అయితే కాదండి, దేవుడు అన్యాయం చేసే దేవుడు అయితే కాదండి. ఒక్కొక్కసారి మన జీవితంలో వచ్చిన శ్రమలు మనం ఎంత ప్రార్థించినా పోకపోవచ్చు, అంటే ఆలస్యం జరుగుతుందేమో, కానీ అలక్ష్యం మాత్రం దేవుడు ఎన్నడూ కూడా చేయడు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు. యోబు జీవితంలోనే చూసుకుంటే తను ఎంతో నీతివంతుడు, న్యాయవంతుడు అయినా కూడా, యథార్థవంతుడు అయినా కూడా యోబు విషయంలో శ్రమలు రావడానికి సాతానికి దేవుడే పర్మిషన్ ఇచ్చి మరి తన జీవితం అంటే దేవుడు ఏమంటాడు సాతాన్తో అంటే, నువ్వెన్ని చేసినా యోబు నా యందు విశ్వాసాన్ని కోల్పోడు అని చెప్పి. కానీ అదే విధంగా మన జీవితంలో కూడా వచ్చిన శ్రమలను బట్టి మనం కూడా సాతానికి నోటి మీద వేలేసుకునే విధంగా, అంటే మరలా మన జోలికి రాకుండా మనం దేవుని బిడ్డలం, దేవుని యందు పట్టుదల కలిగి విశ్వాసం కలిగి ఉన్నామని, తను ఏమి బాధలు కీడులు మన జీవితంలో ఉన్న సర్వం తను తీసుకెళ్ళిపోయినా కూడా దేవుడే మాకు ముఖ్యం అనుకునే విధంగా మనం ఉంటే గనక మరలా ఎన్నడూ కూడా సాతాను శక్తులు కానీ ఏవి లోక సంబంధమైన బాధలు వేదనలు కూడా మన దగ్గరికి రావు. ఒకవేళ వచ్చినా కూడా మనం ధైర్యంగా ఎదుర్కొంటాము. నేను అందరికీ చెప్పాలనుకుంటున్నది అదే, యెహోవా ఇచ్చినది యెహోవా తీసుకుపోవును అని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటే కనుక దేవుడు రెండంతలుగా కాదండి పదంతలుగా అయినా మనల్ని ఆశీర్వదిస్తాడు. దాంట్లో ఎటువంటి అభ్యంతరం కూడా అసలు లేనే లేదు. ఎందుకంటే సర్వము ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. నేను చెప్పాలనుకుంటున్నది అదే, ఖచ్చితంగా ప్రతి కీడు వెనకాల దేవుడు మనకి మేలు చేస్తాడు. కాకపోతే దానికి ఒక్కొక్కసారి మనకి జల్దీ జరగవచ్చు, ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చు. ఆలస్యం అయిందని చెప్పి మనం దేవుని అనుమానించాల్సిన అవసరం లేదు, అవమానించాల్సిన అవసరం అంతకన్నా లేదు. కొందరు ఇష్టానుసారంగా దేవుని మీద మాట్లాడతాడు. మిమ్మల్ని సృజించిన దేవుని మీద మీరు అలా మాట్లాడితే దేవుడు ఎంత బాధపడతాడని. కాబట్టి ఆయన నువ్వు కన్న బిడ్డలకి నువ్వు మంచిది ఇయ్యాలని అనుకుంటావు కదా, మరి మనల్ని సృజించిన దేవుడు, మనం ఆయన బిడ్డలము, అలాంటిది మనకెట్లా కీడు చేయాలనుకుంటాడు? మనకి ఇచ్చేటివి కూడా చాలా అమూల్యమైన ఇవ్వాలనుకుంటాడు. ఇవ్వాలి అని అనుకున్నప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మన జీవితంలో జరగాల్సిందే. జరగడం వల్ల మనము చాలా బలంగా తయారవుతాము, దేవుని యందు పట్టుదలగలి ప్రార్థిస్తాము. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్టు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య తొలగించావు వదిలుండలేక నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా.